అందరు చేతులు ఎత్తాలి. చెయ్యి ఇంపార్టెంట్, మీ అందరు మన భాగం, బాడీలో భాగం. చేతి గుర్తుకే, చేతి గుర్తుకే, నవీన్ యాదవ్ గారి చేతి గుర్తుకే. ఈ ఎమ్మెల్యే అంటే ఆయన కాదు ఎమ్మెల్యే, మేమే ఎమ్మెల్యేలు అని గల్లలు ఎగరేసుకోవడానికి, మనం గర్వంగా చెప్పుకోవడానికి పనికొచ్చే ఓటు. కాబట్టి అందరూ కూడా దయచేసి కష్టపడండి, ఇల్లు తిరగండి, ఓటర్ లిస్ట్ చెక్ చేసుకోండి. దొంగ ఓట్లు దొంగ ఓట్లు అనే దొంగలతో చేర్పించిన ఓట్లే అని ఉంటాయి, అవి కూడా చూడండి. కాబట్టి ఖచ్చితంగా మన నవీన్ యాదవ్ గారిని మరి చేయి గుర్తు మీద ఓటేసి గెలిపించాలని కూడా కోరుతూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటా ఉన్నాను. జై కాంగ్రెస్, జై.
Thank you అక్క.
పోలేదు. ఈరోజు పేదల సంక్షేమం అంటేనే ఇందిరమ్మ రాజ్యం. పేదోళ్ళు కడుపు నిండా అన్నం తినాలని మరి సన్న బియ్యం ఇస్తున్నాం. ఇంట్లో కరెంటు వెలగాలని మహిళా సంఘంలో ఉండేటువంటి సభ్యులకు ఇన్సూరెన్స్ పెట్టడం జరిగింది. అదే విధంగా వడ్డీ లేని రుణాలు కూడా మీకు ఇవ్వడం జరిగింది. మీకు తెలుసు, మహిళలకు ముఖ్యంగా మగవాళ్ళు బ్యాంకుల కాడ పోతే డబ్బులు వస్తలేవు, కానీ మా అక్కలు పోతే మాత్రం మరి అనిల్ యాదవ్ గారికి, జిల్లా ఇన్ఛార్జ్ మంత్రివర్యులు సోదరుడు పొన్నమన్న గారికి, మరి ముఖ్యంగా మన ఏఐసిసి ఇన్ఛార్జ్ సోదరి మన మీనాక్షి నటరాజన్ గారికి, అదేవిధంగా విశ్వనాథన్ గారికి వేసి గెలిపించే అవకాశం, మరి అభివృద్ధి తద్వారా అభివృద్ధి చేసుకునేటువంటి అవకాశం ఈ రోజు ఈ యొక్క మన జూబ్లీహిల్స్ నియోజకవర్గాన్ని చెప్పినట్టుగా విజయారెడ్డి గారు మరి ఆనాడు హైదరాబాద్ అంటేనే 2008లో చనిపోతే ఉమ్మడి రాష్ట్రంలో ఒక సాంప్రదాయం, చనిపోతే వాళ్ళ కుటుంబ సభ్యులకు పదవులు ఇవ్వడం. కానీ ఈ రోజు దొంగ మాటలు చెప్తున్నటువంటి బీఆర్ఎస్ పార్టీ 2008లో మరి అంత పెద్ద మహానాయకుడి మీద కూడా పోటీ పెట్టి ఆ సాంప్రదాయానికి తూట్లు పొడిచింది బీఆర్ఎస్ పార్టీ. ఆ రోజు పోటీ చేయలే కానీ బీఆర్ఎస్ మాత్రం తెలంగాణ కోసం కొట్లాడినటువంటి నాయకుడు, అదే విధంగా హైదరాబాద్ అంటేనే పీజేఆర్ అనేటువంటి మహానాయకుడి మీదనే మరి పోటీ పెట్టి ఆ రోజు విజయక్క గాని వాళ్ళ అమ్మ గాని కన్నీళ్లు కార్చడానికి కారణమైనటువంటి నాయకులు ఎవరు? BRS party. ఉమ్మడి మరి తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ఒక సాంప్రదాయం తెస్తాం, కొత్త అంటే కొత్త ఇస్తా ఉన్నారు. ఎందుకంటే మన ఇందిరమ్మ ప్రభుత్వంలో రేవంత్ రెడ్డి గారు కోటి మంది మహిళలను కోటీశ్వరులను చేయాలనేటువంటి లక్ష్యంతో ముందుకెళ్తా ఉన్నారు. కాబట్టి ఈరోజు చిన్న చిన్న దుకాణాలు కానీ, పరిశ్రమలు కానీ, బట్టలు కుట్టేటువంటి పని కూడా మహిళలకే ఇవ్వడం జరిగింది. స్కూళ్ళ రిపేర్ కూడా మహిళలకే ఇవ్వడం జరిగింది. ఇలా మరి లోన్ తీసుకొని చనిపోతే ఆ మహిళ లోన్ కూడా 2 లక్షల వరకు మాఫీ కూడా మన ప్రభుత్వం చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి ఈ 3 సంవత్సరాలలో అనేక కార్యక్రమాలు చేసి అభివృద్ధి చేయడం, దయచేసి ఒక అవకాశం, అనేక సార్లు ఓడిపోయిన తమ్ముడిగా ఒక అవకాశం వారికి ఇవ్వండి, మీకు సేవకుడిగా ఉంటాడని తెలియజేస్తా ఉన్నాను. ఇక్కడ ఉన్నటువంటి మా సోదరులందరూ దయచేసి ఓట్లు నెల రోజులు ఉన్నాయి కదా, నెల తర్వాత 3 రోజుల ముందు తిరుగుదాం.